ప్రతిష్టాత్మకంగా చేపడుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాలపైన మన జిల్లా సూర్యాపేట జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా జిల్లా సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి గారుల ఆదేశాల మేరకు మన మండలంలో డి కొత్తపల్లి గ్రామానికి తెలంగాణ సాంస్కృతిక సారథి కళాకారుల చేత అభివృద్ధి కార్యక్రమాలపైన, అదేవిధంగా గంజాయి నియంత్రణ, మాదక ద్రవ్యాల నిషేధము, పరిసరాల పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ, స్వచ్ఛదనం పచ్చదనం పైన కార్యక్రమం చేయడానికి మన గ్రామానికి రావడం జరిగింది కళాజాత. ఇప్పుడు మీ ముందు గంటా భిక్షపతి గారు పాట ఉంటుంది, అందరూ ఆలకించవలసిందిగా కోరుచున్నాము.
గ్రామంలో ఉన్నటువంటి యువత డ్రగ్స్కి అలవాటు పడి తమ జీవితాన్ని నాశనం చేసుకునేటువంటి తరుణంలో ఈ డ్రగ్స్కి, గంజాయికి, బీడీ సిగరెట్కి అలవాటు పడొద్దు. మనం భవిష్యత్తుని నిర్మాణం చేసేటువంటి యువత ముందుకు సాగాలని కోరుతూ, వద్దుర యువత చెడు అలవాటు మీకు, వినరా యువత నా మాట ఒక్కసారి.
వద్దుర యువత అలవాటు మీకు, వినరా యువత ఒక్కసారి.
వద్దుర యువత చెడు అలవాటు మీకు, వినరా యువత నా మాట ఒక్కసారి.
వద్దుర యువత చెడు అలవాటు మీకు, వినరా యువత నా మాట ఒక్కసారి.
గంజాయి డ్రగ్స్ తీసుకుని మీరు గాయి గాయి కావద్దు,
గాయి కావద్దు, గాయి గాయి కావద్దు.
ఆదర్శంగా మీరుండాలే, అభివృద్ధికి బాటలేయాలే. వద్దుర యువత చెడు అలవాటు మీకు, వినరా యువత నా మాట ఒక్కసారి.
వద్దుర యువత చెడు అలవాటు మీకు, వినరా యువత నా మాట.
వినరా యువత నా మాట ఒక్కసారి.
వినరా యువత నా మాట ఒక్కసారి. వినరా యువత నా మాట ఒక్కసారి.
విమల్ గుట్కా తిని వెకిలోడివి అవ్వొద్దు, పాను పరాకు తిని పరేషాను అవ్వొద్దు.
పాను.